మున్సిపల్ కోర్టు లేకపోతే జిల్లా కోర్టు స్థాయిలోకి మారుస్తారనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది లేకపోతే శాశ్వత హక్కు ఉండట్ల.
హ్మ్.
అది ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి ఫినామినా అది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ టైంలో ఏంటంటే అది అంతకుముందే బిగిన్ చేశారు సర్వేలు గిర్వేలు.
హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం దాన్ని చేసిన టైంలో వీళ్ళు చేసిన ఒక పెద్ద తప్పు, నేను ఇంతకు ముందు కూడా చెప్పింది ఏంటంటే, నా భూమి నాది ఇది అన్నది సర్వే చేయడానికి వచ్చాడు అధికారి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు సర్వే చేసి రాళ్ళు పాతుకోవడానికి రాళ్ళు తెచ్చుకోమంటున్నాడు.
హ్మ్.
సేమ్ హద్దులే, రాళ్ళు పాతాలు మళ్ళీ కొత్తవి.
హ్మ్. అవును.
నా ఇష్టం వచ్చిన రాయి తెచ్చుకోవడం కాకుండా వాడు 3000 4000 డబ్బులు కట్టి ఓ రాళ్ళు కొనాలట వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. అవును. కొనాలి.
అందులో జగన్మోహన్ రెడ్డి బొమ్మ, జగనన్న భూ సురక్ష పథకం ఏదో ఉంటుందట.
హ్మ్. అని పేరుంటది. అవును. బ్లూ కలర్‌లో.
అది బాగా దెబ్బ కొట్టింది. పిచ్చ, ఫోటోల పిచ్చ, లేకపోతే కనుక కాగితాల పిచ్చ, ప్రతిదానికి
హ్మ్. హ్మ్. ఆ బొమ్మలు చూసి ఈ భూమి మొత్తం గవర్నమెంట్‌కెళ్ళిపోతుంది. jagan తీసేసుకుంటున్నాడు.
అనే జనంలోకి వెళ్ళింది.
అదెళ్ళిపోయింది.
రెండోది ఆ పిచ్చ అనేటువంటిది అసలు అదేమంటే దానికి వాళ్ళు ఏమంటారు, అప్పుడు మనం డిబేట్ కూడా చేసాం దాని మీద.
హ్మ్. అవును.
చేసినప్పుడు వీళ్ళు ఏమంటారు దాన్ని, మొట్టమొదటిసారి 100 ఏళ్ల తర్వాత చేస్తున్నారు కాబట్టి, అది 100 ఏళ్ల తర్వాత చేస్తుంటే ఒక స్మారకం కట్టుకుంటారు, ఒక స్తూపం కట్టుకుంటారు.
అవును. హ్మ్. అది. హ్మ్. అంతే. అవును.
అంతేగాని ఎవడింటి ప్రతి ఇంట్లోనూ నా బొమ్మ పెట్టుకోవాలంటే.